సుపరిపాలనలో తొలి అడుగు పేరుతోటి ప్రతి పల్లెలోనూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ప్రతి పల్లె పల్లెలోనూ కూడా తిరుగుతూ ఉన్నారు. అద్భుతమైనటువంటి స్పందన కనపడుతూ ఉంది ప్రజల్లో. ఎక్కడికి పోయినా కూడా ఇది మా ప్రభుత్వం, ఇది మా ఆశలు ఆకాంక్షల్ని తీర్చేటువంటి ప్రభుత్వం అనేటువంటి ఒక నమ్మకం కనపడుతూ ఉంది. గతంలో ఉన్నటువంటి అరాచకం లేదు, అశాంతి లేదు, ప్రశాంతత వచ్చింది, భయం లేదు, భరోసా వచ్చింది. ఇప్పటికే సంక్షేమం అంటే అన్ని ఆపేసి నాలుగు పథకాలు నడపడం కాదు, సంక్షేమాన్ని ఇస్తూనే అన్ని పథకాలు నడపడమే గొప్ప లీడర్షిప్. అది ఇవాళ మేము చేస్తా ఉన్నాం. మూడు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేలు చేశాం. మరి తల్లికి వందనం పేరుతో ఇప్పటికీ వాళ్ళు నలభై ఐదు లక్షల మందికి ఇస్తే మేము దాదాపు అరవై ఏడు లక్షల మందికి ఇస్తున్నాం. పదివేల కోట్లు ఖర్చు పెడుతున్నాం. అంటే వాళ్ళకన్నా డబుల్ ఐదు వేల కోట్లని పెంచాం. అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం, దీపం పథకాన్ని ప్రారంభించాం. మరి జిల్లాలోకి వస్తే Handrineeva కాలం వైడనింగ్ చేస్తా ఉన్నాం. డిస్ట్రిబ్యూటర్లకు కూడా తొందరలోనే పనులు ప్రారంభిస్తాం. ఐదేళ్లు జిల్లా ప్రగతి గురించి మాట్లాడిన నాయకులు ఇవాళ ఈ సంఘం ఆ సంఘం అని పెట్టుకుని వచ్చి మాట్లాడుతుంటే సిగ్గనిపిదా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ మేము బాధ్యతతో పనిచేస్తా ఉన్నాం, ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం. ఇంకా చేయాల్సింది ఎంతో ఉంది. ఈ జిల్లాకు రుణం తీర్చుకునేటువంటి ప్రయత్నం తెలుగుదేశం పార్టీ నాయకులుగా, మా కార్యకర్తలుగా, శాసనసభ్యులుగా, మంత్రులుగా మేమందరం మా బాధ్యత నిర్వహిస్తాం.